ఒకే గ్రామంలో రెండు వందల మంది క్యాన్సర్ బాధితులు. అసలు ఇంతమందికి క్యాన్సర్ ఎలా వచ్చింది అన్నది ఎవ్వరికీ అంతు చిక్కని పరిస్థితి. తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురంలో పరిస్థితిపై ఏపీ అసెంబ్లీలో సైతం ప్రస్తావనకు వచ్చింది. ప్రస్తుతం గ్రామంలో ఇంటింటి సర్వే జరుగుతోంది. వైద్య బృందాలు సర్వే చేస్తూ ఉన్నారు.
ఈ గ్రామంలో క్యాన్సర్ ఓ అంటువ్యాధిలా వ్యాపించింది. పదివేల మంది జనాభా గల గ్రామంలో పది మందో పాతిక మందో కాదు, ఏకంగా రెండు వందల మంది క్యాన్సర్ పీడితులున్నారు. క్యాన్సర్ బారిన పడినా ఆ విషయం తెలియని వాళ్లు ఎంతమంది ఉన్నారో తెలీదు. దీంతో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహిస్తున్నాయి వైద్య బృందాలు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురంలో నెలకొన్న పరిస్థితి ఇది. బలభద్రపురం క్యాన్సర్ బారిన పడిన విషయాన్ని ఇటీవల స్థానిక ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించారు. దీంతో ప్రభుత్వం ఈ అంశంపై ఫోకస్ పెట్టింది. ముప్పై ఒక్క వైద్య బృందాలను బలభద్రపురానికి పంపింది. ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి పరీక్షలు నిర్వహిస్తున్న వైద్య బృందాలు క్యాన్సర్ లక్షణాలు ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నారు. గ్రామ పరిసరాల్లో గాలి, నీరు కలుషితమైన విషయాన్ని గుర్తించారు అధికారులు. సమీపంలో గల గ్రాసిమ్ ఇండస్ట్రీతో పాటు ఇతర పరిశ్రమల వల్ల తమకు ఈ పరిస్థితి వచ్చిందంటున్నారు గ్రామస్తులు. వందలాది మంది క్యాన్సర్ బారిన పడ్డారని చెబుతున్నారు.
మా గ్రామంలో గత రెండు సంవత్సరాల నుంచి చాలామంది క్యాన్సర్ బాధిన వ్యాధి బారిన పడి మరణించడం జరుగుతుందండి. గ్రామంలో ప్రతి ఇంటికి కూడా పూర్తి టెస్టులు చేసే సౌకర్యం కల్పించడంతో పాటు గ్రామంలో ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్ మొత్తం కూడా పాడైపోయిందని చెప్పి ప్రజల్లో చాలా అపోహలు ఉన్నాయండి. ఎంచేతంటే పక్కనే ఉన్నటువంటి గ్రాసిమ్ ఇండస్ట్రీ కానీ ఇంకా బలభద్రపురం గ్రామంలో అనేక రకాలైనటువంటి ఇండస్ట్రీలు ఉన్నాయండి. వీటి వల్ల భూగర్భ జలాలు, వాతావరణం మొత్తం కలుషితం అయిపోయి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నాయి. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వ అధికారులు మీడియా ముఖంగా ఈ మా యొక్క గ్రామాన్ని రక్షిస్తారని చెప్పి కోరుకుంటున్నానండి.
బలభద్రపురంలో ఇప్పటికే ఇరవై మూడు మంది క్యాన్సర్కు చికిత్స పొందారు. అయితే పిహెచ్సికి వచ్చిన వాళ్లను మాత్రమే పరిగణలోకి తీసుకున్నారు అధికారులు. గడిచిన ఏడాది కాలంలో పదిహేను మంది క్యాన్సర్తో చనిపోయారని చెబుతున్నారు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి. ఆ కుటుంబాలను తాను స్వయంగా పరామర్శించినట్లు వివరించారు. ఒక గ్రామంలో రెండు వందల మందికి పైగా క్యాన్సర్ బారిన పడ్డారనే అంశంపై సీరియస్గా ఫోకస్ పెట్టారు అధికారులు. అంతమంది క్యాన్సర్ బారిన పడడానికి దారితీసిన పరిస్థితులు ఏమిటని ఆరా తీస్తున్నారు. గ్రామంలో మంచినీరు కలుషితమైందా, వాతావరణ ప్రభావమా వంటి వివరాలను ఆరా తీస్తున్నారు. క్యాన్సర్తో పాటు కిడ్నీ, లివర్ వంటి వ్యాధుల బారిన పడుతున్నారా అనే విషయాలను ఆరా తీస్తున్నారు వైద్య.